అంగన్వాడీలపై ఏం చేద్దాం? మెట్టు దిగని ముఖ్యమంత్రి జగన్. ముగిసిన షోకాజ్ నోటీసుల గడువు. తలలు పట్టుకుంటున్న అధికారులు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చాలని కోరుతూ నిరవధిక సమ్మెకి దిగిన అంగన్వాడీలు 37 రోజులుగా పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. పండుగలు పబ్బాలు లేకుండా ఆందోళనలో కదం తొక్కుతున్నారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చే వరకు పోరాటం ఆపేది లేదని తేల్చి చెప్తున్నారు. కానీ సీఎం జగన్ మాత్రం తన మొండి వైఖరిని వీడటం లేదు. కనీసం వారిని పిలిపించి ఇబ్బంది అంటే ఇబ్బందులు ఏంటని కూడా అడగట్లేదు. పైగా వారిపై ఎస్మా ప్రయోగించారు కూడా. విధుల నుంచి ఎందుకు తొలగించారో కూడా సంజాయిషి ఇవ్వాలంటూ, అంటే తొలగించకూడదు సంజాయిషి ఇవ్వాలంటూ షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారు. ఈ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అంగన్వాడీల సమ్మెను మరింత ఉధృతంగా చేశారు. నిరవధిక దీక్షకు దిగారు. ఎన్నికల ముందు అధికారం చేపట్టిన తర్వాత పదే పదే అక్కచెల్లెమ్మలు అంటూ మాట్లాడిన జగన్ ఇప్పుడు నెల రోజులుగా 1,00,000 మంది మహిళలు రోడ్లు ఎక్కినా కూడా పట్టించుకోకుండా ఉన్నారని చెప్పేసి వాపోతున్నారు. సో ఇప్పటికైనా న్యాయం చేయాలని కోరుతున్నారు. నోటీసులకు అంగన్వాడీల వివరణ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి వివరణ ఇవ్వకపోతే కఠినమైన ఆంక్షలు అయితే తీసుకోక తప్పదని చెప్పేసి చెప్తున్నారు. మరి చూడాలి ఏం చేస్తారు ఏంటనేది. సో ఇది ప్రజెంట్ ఏపీలో ఈ ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.